తెల్లాపూర్ జీహెచ్ఎంసీ పరిధిలోని కొల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి కొల్లూరు మాజీ ఉప సర్పంచ్ రాజుగౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన దేశభక్తి కవితలు, నృత్య రూపకాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ముఖ్య అతిథి రాజుగౌడ్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అలాగే డీజే రాజు సొంత నిధులతో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లు బహుమతులుగా అందజేయగా పిల్లలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాజుగౌడ్ మాట్లాడుతూ కొల్లూరు గ్రామంలోని సర్వే నెంబర్ 297లో ఉన్న ప్రభుత్వ భూమిలో నూతన పాఠశాల భవన నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని తెలిపారు. వచ్చే ఏడాది నాటికి ఈ విషయమై శుభవార్త వినే అవకాశం ఉందని, ప్రభుత్వ దృష్టిలో ఈ అంశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాహుల్, రమేష్, గోపాలరావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు మరియు గ్రామ పెద్దలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
టీచరా?
కబడ్డీ మొత్తం 7 గర్ల్స్ వరకు వస్తాయి. Next junior boys first place Dishan team.
టీచరా? అచ్చా.
Second place Mahesh అండి.
అనేటువంటిది నాకు చాలా సంతోషంగా ఉంది. మీ గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించి వెన్నుతట్టి ముందుకు నడిపించాల్సి.
నెక్స్ట్ ఇంటర్మీడియట్ అయితే బాగుండు అని చెప్తున్నారు, బాగానే ఉంది. మనకు కనీసం స్కూల్ బిల్డింగ్ సౌకర్యమే లేదు. ఎన్నో రోజులు చెప్తా పోతున్నాం, సభల మీద వచ్చినప్పుడల్లా, ఈ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడల్లా స్కూల్ ఇది చేస్తాం అది చేస్తాం చెప్పడమే జరుగుతుంది. కానీ దయచేసి ఎవరైనా దీన్ని పట్టించుకోండి. మరి స్కూల్ బిల్డింగ్స్ ఏదన్నా చేయాలని ఒక సలహా. Thank you.
మేడంను రమ్మను ఎవరైతే.
Seventh class Lokesh. Next sixth class Jahnavi. ఏమైంది బాబు?
వచ్చిన దినముగా మనము పురస్కరించుకొని దీని ఉంటాం. మరి యొక్క రాజ్యాంగ ఫలాలు పొందుకున్నటువంటి మనమందరం కూడా ఇంత స్వేచ్ఛ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచినటువంటి ఈ యొక్క హక్కులు, ఆ హక్కులు పొందుకున్నటువంటి
77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ వేదికను అలంకరించిన పెద్దలకు, గ్రామ పెద్దలందరికీ, మరి ఈ స్కూల్ హెచ్ఎం గారికి, వారితో పాటు ఉన్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి స్టూడెంట్ గిట మరి ఈరోజు గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీకి మున్సిపల్ అయింది, మున్సిపల్కి నుంచి ఈరోజు హెచ్ఎండిఏలోకి వెళ్ళిపోయినాం, కార్పొరేషన్లోకి వెళ్ళిపోయినాం. 40,000 పైన జనాభా ఉన్నది. ఈ area double bedroom last year కంటే ఈ ఇయర్ అంతా డబల్ బెడ్రూమ్లో ఉన్న వారందరికీ సపరేట్ స్కూల్స్, సపరేట్ అన్నీ అయినాయి కాబట్టి ఏమున్నా ఇది గ్రామానికే చెందుతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఏదైతే 297 ఉందో అందులో ఈ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఆల్రెడీ హాస్పిటల్స్ కానీ అన్ని ప్లాన్ జరుగుతున్నాయి. గవర్నమెంట్ అధికారులు వస్తున్నారు, పోతున్నారు. మరి అది అతి తొందరలోనే మన గ్రామానికి శుభవార్త వింటారని అందరికీ తెలియజేస్తున్నా. మరి అందరం కలిసి పార్టీలకు అతీతంగా కలిసి అందరం కలిసి కట్టుకట్టుగా అందరం కలిసి మనం అందరం పోయి ఏదో ఒకటి అడిగినా మన గ్రామానికి అందరికీ బాగా జరుగుతుందని కోరుకుంటూ మళ్ళీ సంవత్సరం కల్లా అన్ని శుభసూచనలు జరగాలని, ఈ స్కూల్ డెవలప్మెంట్ కావాలని మనకు మన గోపాలరావు గారు అన్నట్టు ఇంటర్ ఎప్పటి నుంచో మన కళ, ఇంటర్మీడియట్ మన దగ్గరనే కావాలి, ఒక స్టేడియం కావాలని మనం అనుకుంటున్నాం. కాబట్టి ఇది అతి తొందరలోనే మీరు ఈ వార్త వింటారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ 77వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భారత్.